అందరికీ నమస్కారం. నేను కాకినాడ వన్ టౌన్ సిఐని. నిన్న అనగా ది ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన మహమ్మద్ ప్రవక్త యొక్క పదిహేను వందల పవిత్ర జన్మదినోత్సవ వేడుక సందర్భంగా కాకినాడ పట్టణంలోని ముస్లిం సోదరులందరూ ఆ, మక్కా మసీదు, ఆ, నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మక్కా మసీదు నుండి ఆ, శాంతియుత ర్యాలీ ఆ, ప్రారంభించి మిలా మిలాద్ ఉన్ నబీ వేడుకలు చేసుకుంటూ ఉండగా ర్యాలీ శాంతియుతంగా ముగించే దశలో కొద్దిమంది వ్యక్తులు ఒక నాలుగు కార్లలో ఆ, అన్య దేశ అన్య దేశానికి సంబంధించిన జెండాలు ధరించి ఆ, చక్కర్లు కొట్టడం వల్ల వెంటనే అక్కడున్న మేము పోలీసులు అంతా అలర్ట్ అయ్యి వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళ కా వాళ్ళ యొక్క నాలుగు కార్లు సీజ్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయటం జరిగింది. ఆ, ఈ పత్రికా సమావేశం తరపున మేము ఒక మా సైడ్ నుంచి విన్నపం ఏంటంటే, ఇలాంటి ర్యాలీల్లో ఎప్పుడు కూడా ఆ, ఏవైతే అనుమతులు ఇచ్చామో అంతవరకే ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, ప్రజాశాంతికి భంగం కలగకుండా, ఎవరిని ఆ, రెచ్చగొట్టే విధంగా వ్యవహరించొద్దని మీ పత్రికా ద్వారా మా యొక్క వి- విన్నపాన్ని తెలియజేసుకున్నాం. ప్రజలకి ఎప్పుడు ఆ, ఇబ్బంది కలిగినా వెంటనే చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి మేము ఎక్కడ వెనకంజ వేయమని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ లోకల్ వాళ్ళండి, బయట ఊరస్తులండి?
వాళ్ళు లోకల్
అది దర్యాప్తు చేస్తాం.
పరికరంలో కాదా?